Welcome to TV999 news. Bhadradri జిల్లా బూర్గంపాడు మండలం సోమవారం నాడు సారపాక ఐటీసీపీ ఎస్పీడీ ప్రాజెక్టు గేటు ఎదురుగా ఎస్బీఐ పక్కన గల ఐటీసీ వారి లారీ యార్డ్లో గల ఖాళీ స్థలం నందు భారీగా ఇసుక నిల్వలు గుర్తించిన రెవెన్యూ సిబ్బంది వెంటనే స్థానిక తహసీల్దార్ ఆదేశాల మేరకు ముగ్గుపోసి ఇసుక మొత్తాన్ని సీజ్ చేసిన డిటి రామ్ నరేష్, ఆర్ఐ ముత్తయ్య, రెవెన్యూ సిబ్బంది. ఈ సందర్భంగా డిప్యూటీ తహసీల్దార్ రామ్ నరేష్ మాట్లాడుతూ ఎవరైనా సరే ఎక్కడైనా ఇటువంటి ఇసుక నిల్వలు ఉంచినట్లయితే పూర్తి సమాచారం తమకు అందించాలని, సమాచారం అందించిన వెంటనే సంబంధిత మండల తహసీల్దార్ అధికారికి తెలియజేస్తూ వారి ఆదేశాల మేరకు అది అక్రమ నిల్వలని గుర్తిస్తే వెంటనే వాటిని తప్పక సీజ్ చేస్తామని, వారు ఎంతటి వారైనా చర్యలు తప్పవని హెచ్చరించారు. అసలు ఈఐటీసీ లారీ యార్డ్ నందు ఇంతటి భారీ ఇసుక నిల్వలు ఎందుకు ఉంచారని, వీటిని ఎవరు ప్రోత్సహిస్తున్నారని, ఈ ఇసుక ఎక్కడికి రవాణా అవుతుందని పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి తప్పక వివరాలు పై అధికారులకు, మండల ప్రజలకు తెలియజేసి వారిపై చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
బూర్గంపాడు మండలం సారపాకలో మన ఐటీసీకి ఆపోజిట్లోనే, గెస్ట్ హౌస్కి పోయే రూట్లో ఆపోజిట్లోనే మరి దగ్గర దగ్గరగా 15 లారీల ఇసుక ఇక్కడ డంప్ చేసి ఉంచారు. దీని మీద మాకు కంప్లైంట్స్ వచ్చినాయి, మీడియా వారు కూడా తెలియజేసినారు. దీని మీద తహసీల్దార్ గారు ఆదేశాలు ఇస్తూ ఇమీడియట్గా దాన్ని సీజ్ చేసేసి మరి సంబంధిత వ్యక్తులు ఎవరున్నారో వాళ్ళ దగ్గర నుంచి ఎవరన్నా ఉంటే వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి ఏమున్నాయి వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ రికార్డ్ చేయమని చెప్పారు. చేసుకొని దాని ప్రకారంగా మరి ఫర్దర్ యాక్షన్ తీసుకోవాలి. దాని మీద వాళ్ళు కనుక సరైన ఆధారాలు చూపించిన యెడల మరి దాని తదుపరి చర్య తీసుకుంటాము. లేని యెడల మా రూల్స్ ప్రకారంగా వాళ్ళ యాక్ట్ ప్రకారంగా ఏదైతే ఉందో దాని ప్రకారంగా దీన్ని మరి తహసీల్దార్ గారికి చెప్తూ దీన్ని ఆక్షన్ పెట్టడము, ఆక్షన్ పెట్టేసి దాని ప్రకారంగా ఎవరైతే ముందుకు వస్తారో దాని పాడిన ప్రకారంగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఏదన్నా చేసే వాళ్ళకి మా హెచ్చరిక ఏంటంటే, దయచేసి మేము ఆల్రెడీ 2-3 సార్లు చెప్పున్నాము, ఇప్పటికే మళ్ళీ చెప్తున్నాము, ఇటువంటి చర్యలకు పాల్పడకండి, కఠినమైన చర్యలు ఉంటాయి. పీడీ యాక్ట్ కూడా